భూబదలాయింపు చట్టంలో కొన్ని లోపాలున్నాయని వాటిని సరిచేస్తామన్నారు మంత్రి Atchannaidu. మండలిలో విపక్ష నేత బొత్స వేసిన ప్రశ్నకు ప్రభుత్వం తరపున సమాధానమిచ్చారు. ఇరవై ఏళ్ల తర్వాత పేదలు తమ భూములు అమ్ముకోవచ్చన్న చట్ట సవరణను సొంతంగా లబ్ధి చేకూర్చడానికి చేశారన్నారు అచ్చెన్న. ఒక్కొక్క దగ్గర పదివేలు, ఇరవై వేలు, నలభై వేల ఎకరాలు కూటమిగా మారి ఒక్కో వ్యక్తి అన్యాక్రాంతం చేసిన భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారని సభలో ఆరోపించారు. దీనిపై చర్యలు తీసుకోవాల్సింది లేదా అన్నారు. పేదవాడికి ఎక్కడ అన్యాయం జరగదని, చట్టంలో పొరపాట్లుంటే సరిచేసి పగడ్బందీగా అమలు చేస్తామని తేల్చి చెప్పారు.
పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు, నలభై వేల ఎకరాలు ఒక్కొక్క వ్యక్తి ఒక కూటమిలాగా ఏర్పడి అన్యాక్రాంతం చేసి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. దీని మీద చర్చించవలసిన అవసరం లేదా? దీని మీద తరోగా ఎంక్వైరీ చేయవలసిన అవసరం ప్రభుత్వానికి లేదా? మళ్ళీ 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 చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తరపున పేదవాడికి ఎక్కడ అన్యాయం జరగదు. ఈ చట్టంలో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవన్నీ సరిచేసి ఇంకా పకడ్బందీగా ఈ చట్టాన్ని అమలు చేసి ఏదైతే పేదవాడి గురించి ఈ చట్టాన్ని తీసుకొచ్చారో అది పకడ్బందీగా అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు దీన్ని అనుమానించవలసినటువంటి అవసరం లేదని మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చట్టం ద్వారా ఎవరైతే లబ్ధి పొందాలని భావిస్తున్నారో వాళ్ళందరికీ స్పష్టమైనటువంటి వీళ్ళు సొంతంగా లబ్ధి చేకూర్చడానికి ఒక ప్రత్యేకమైనటువంటి.